హలో ఆల్, ఇవాళ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక వ్యక్తి చనిపోతాడు అనమాట. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతన్ని తీసుకుపోవడానికి అతని దగ్గరికి దేవుడు వస్తాడు. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఇలా నడుస్తుంది అనమాట. దేవుడు వచ్చేసి, ఇంక నీ టైం అయిపోయింది, రా మనం బయలుదేరదామని చెప్తాడు మనిషికి. అప్పుడు ఆ మనిషి, అప్పుడేనా, నాకు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, కొద్దిగా ఆగి వెళ్దాంలేండి అని చెప్తాడు. లేదు నాయన, నన్ను క్షమించు, నీ టైం అయిపోయింది, ఇంకా మనం వెళ్ళిపోవాల్సిందే అని చెప్తాడు అనమాట. అని చెప్తే, సరే అయితే మరి మీ దగ్గర సూట్ కేసు ఉంది కదా, ఆ సూట్ కేసుకి ఏంటి, అది నాకు సంబంధించిందేనా అని అడుగుతాడు మనిషి. అప్పుడు దేవుడు, అవును నీకు సంబంధించిందే అని చెప్తాడు. అయితే ఏంటి, నా బట్టలు, నా వస్తువులు, నా డబ్బులేనా అని అడుగుతాడు మనిషి. దేవుడు నవ్వి, అవి నీకు సంబంధించినవి కాదు, అవి భూమికి సంబంధించినవి అని చెప్తాడు. మరి అయితే ఇంకేంటి, నా ప్రత్యేకతలు, నా ఓర్పు, నా మంచితనం ఇవేనా అని అడుగుతాడు మనిషి. లేదు, అవి కాలానికి సంబంధించినవి అని చెప్తాడు అనమాట. మరి నా బంధువులు, స్నేహితులు వీళ్ళేనా అని అడిగి అని చెప్తాడు. లేదు, వాళ్ళు జస్ట్ నీ జీవిత ప్రయాణంలో ఒక భాగం మాత్రమే అని చెప్తాడు. మరి నా భార్య బిడ్డలా అని అడుగుతాడు. లేదు, వాళ్ళు నీ హృదయానికి సంబంధించిన వాళ్ళు అని చెప్తాడు. అయితే అది ఖచ్చితంగా నా శరీరమే కదా అని అడుగుతాడు మనిషి. పొరబడుతున్నావు, అది నీ మట్టికి సంబంధించింది, అది నీకు సంబంధించింది కాదు, ఈ మట్టికే సొంతం అది అని చెప్తాడు అనమాట. మరి అయితే ఇంకేంటి, ఖచ్చితంగా నా ఆత్మే కదా, నా అంతరాత్మనే కదా ఆ సూట్ కేసులో ఉండేది అని అడుగుతాడు మనిషి. దేవుడు నవ్వి, లేదు, నీ ఆత్మ నాకు కదా సొంతం, అది నీకెలా సొంతం అయ్యింది అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఆ మనిషి కళ్ళ నిండా నీళ్ళతో భయం వచ్చేసి వెంటనే దేవుడి దగ్గర నుంచి ఆ సూట్ కేసు లాక్కొని అసలు ఇందులో ఏముందా అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఏముండదు, ఖాళీ ఉంటుంది. ఇంకా ఆ మనిషి భయంతో అసలు కళ్ళ నుంచి చెంపల వరకు నీళ్లు కారుతూ ఉంటే వణుకుతో అడుగుతాడు, అంటే ఇప్పుడు నాకు శాశ్వతమైంది ఏమీ లేదా అని అడుగుతాడు. దేవుడు, ఏం లేదు, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు అని చెప్పేసి చెప్తాడు. మరి నాతో పాటు ఇంత జీవిత ప్రయాణంలో నాతో చివరికి వచ్చేది ఏంటి అని అడుగుతాడు దేవుడు. అప్పుడు మనిషి అడుగుతాడనమాట. అప్పుడు దేవుడు చెప్తాడు, నీకోసం నువ్వు జీవించిన క్షణం, నీకోసం నువ్వు ఆలోచించిన ప్రతి క్షణం, నీకోసం నువ్వు చేసుకున్న ప్రతి పని, నీ నేర్పు, నీ ఓర్పు నీకెలా ఉపయోగించుకున్నావో ఆ క్షణాలు మాత్రమే నీ సొంతం. పక్క వాళ్ళ గురించి అండ్ నీ భార్యా బిడ్డల గురించి, స్నేహితుల గురించి ఇవన్నీ చేసినవన్నీ నీ జీవిత ప్రయాణంలో భాగాలు మాత్రమే కానీ అది ఏది నీ సొంతం కాదు. నీకోసం నువ్వు జీవించిన క్షణం మాత్రమే నీ సొంతం అని చెప్పేసి చెప్తాడనమాట.
సో ఫ్రెండ్స్, మన కోసం మనం జీవించిన క్షణం మాత్రమే మన సొంతం. మనం చేసిన మంచి పనులు మాత్రమే మన సొంతం. సో కాబట్టి ఎటువంటి ఈగోలకి, ఎటువంటి ద్వేషాలకి పోకుండా మన కోసం మనం బతుకుతూ నలుగురికి మంచి చేసి బతుకుదాం. ఇదే ఈ స్టోరీ నుంచి నేను చెప్పదలుచుకున్నది. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి స్టోరీస్ ఇంకా కావాలనుకుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే స్టోరీ నచ్చిందో లేదో కూడా కామెంట్స్లో చెప్పండి. Bye bye.